2.50 కోట్లతో శ్రీ కొల్లూరు ప్రసన్నాంజనేయస్వామి కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేసిన దాత Shri G Hanumantharao, MLC, TTD board సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెన్న సాంబశివారెడ్డి, బెల్లంకొండ గ్రూప్ దేవాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటేశ్వర రెడ్డి. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం గంగిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ బెల్లంకొండ అడ్డరోడ్డు నందు గల శ్రీ కోళ్ళూరు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో శ్రీ కొల్లూరు ప్రసన్నాంజనేయ స్వామి కళ్యాణ మండపం 2.50 కోట్ల రూపాయలతో నిర్మాణానికి నిర్మాణదాత శ్రీ జి హనుమంతరావు, పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు assembly chief whip GV Anjaneyulu, Guntur మిర్చి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ వెన్నా సాంబశివారెడ్డి, బెల్లంకొండ దేవాదాయ శాఖ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటేశ్వర రెడ్డి పూజార్ల మధ్య వేద మంత్రోచ్చారణల మధ్య ఘనంగా భూ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ Bellamkonda group executive officer Venkateswara Reddy, Gangireddipalem గ్రామ సర్పంచి ఆసుల జగన్, పెదకూరపాడు నియోజకవర్గ Telugu Desam party core committee leader Venna సీతారామిరెడ్డిలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారిని, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారిని, ఎమ్మెల్సీ టీటీడీ బోర్డు జంగా కృష్ణమూర్తి గారికి ఘనస్వాగతం పలికారు. నాయకులందరూ ప్రత్యేకంగా దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు దాత జి హనుమంతరావును సన్మానించి ఈ కోడూరు ప్రసన్నాంజనేయ స్వామి చిత్రపటాలు అందించి అభినందించారు. ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారి దైవ సంకల్పంతో ఈ కళ్యాణ మండపమును నిర్మిస్తున్నట్లు దాత జి హనుమంతరావు పేర్కొన్నారు. పలువురు నాయకులు, భక్తులు ఆలయ నిర్మాణంపై కూడా దృష్టి సారించాలని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ని కోరారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు పిఎస్కే మస్తాన్ షరీఫ్, బెల్లంకొండ గ్రామ సర్పంచి గడ్డిపర్తి జ్యోతి సముద్రం, అక్కల వెంకటరామిరెడ్డి, తోట శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి వెన్నా వెంకటరెడ్డి, హనుమంతరావు, గన్నేని చలపతిరావు, అర్చకులు హనుమంతరావు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.